Hello viewers, welcome back to our channel. Please like my video, subscribe to my channel. మన కిచెన్లో ఉండే చిన్న చిన్న ప్రాబ్లమ్స్ని ఈజీగా సాల్వ్ చేసుకోవచ్చు. గ్యాస్ స్టవ్ ఎప్పుడైనా చిన్నగా వెలిగినప్పుడు మన సేఫ్టీ పిన్తో ఇలా చేశారంటే చాలా ఫుల్గా వెలుగుతుంది. ఇక్కడ మీరు చూస్తున్నప్పుడు బిఫోర్ ఆఫ్టర్ చూడొచ్చు. ఇక్కడ మీకు చూపిస్తాను. ఆ మీ సేఫ్టీ పిన్తో చేయక ముందుకు ఇంత స్లోగా వెలుగుతుంది. ఆ సేఫ్టీ పిన్తో ప్రాబ్లమ్ని సాల్వ్ చేశాక మళ్ళీ మీకు చూపిస్తాను. ఎంత అంటే చాలా ఎక్కువగా వస్తుంది గ్యాస్ అనేది. ఇలా మనం కుకింగ్ చేసుకునేటప్పుడు స్లోగా వచ్చినప్పుడు చాలా ఇబ్బంది పడుతుంటున్నా పడుతూ ఉంటాము. చిన్న చిట్కా, మన సేఫ్టీ పిన్ తీసేసుకొని ఆ గ్యాస్ స్టవ్ పైన తీసేసి ఇక్కడ చిన్న హోల్ దాంట్లో ఈ సేఫ్టీ పిన్ పెట్టి కొంచెం నొక్కండి. ఈ సేఫ్టీ పిన్ అనేది లోపలికి వెళ్ళిపోతుంది. లోపల ఏదైనా స్ట్రక్ అయినా కూడా ఈజీగా పోయి పోయి ఇంక గ్యాస్ అనేది చాలా ఫుల్గా వస్తుంది. ఫుల్ అంటే చాలా ఫుల్ వస్తుంది. నేనే షాక్ అయ్యాను ఎంత బాగా పనిచేస్తుంది అంటే ఈ టిప్పు. చాలామంది తెలియక అలాగే వదిలేస్తూ ఉంటారు. స్టవ్ చిన్నగా వచ్చినప్పుడు మనం వంట చేసుకున్నప్పుడు చాలా ప్రాబ్లం అవుతుంది. కాబట్టి ఈ సేఫ్టీ పిన్తో డైరెక్ట్గా ఇక్కడ కనిపిస్తుంది కదా, దాంట్లో నొక్కండి. కొంచెం నొక్కితే చాలు, చాలా హైగా వస్తుంది గ్యాస్ మాత్రం. చాలా సింపుల్ సింపుల్గా చేసుకోవచ్చు. దీనికే మన స్టవ్ పాడైపోయింది అనుకుని ఎక్కువ రోజులు అలా ఇబ్బంది పడుతూ కుకింగ్ చేసుకోవడం కంటే సింపుల్ మెథడ్లో ఇలా చేసి చూడండి. ఇప్పుడు నేను ఇలా చేశాను కదా, ఇంతకు ముందు మీరు ఫస్ట్ చూసారు కదా ఎంత స్లోగా వెలిగిందో. ఇప్పుడు చూడొచ్చు ఎంత హైగా వెళ్తూ ఎంత ఫాస్ట్గా వస్తుందో చూడండి. ఇక్కడ ఫైర్ అనేది ఇంత బాగా వస్తుంది. సింపుల్గా ఇలా ట్రై చేయండి. ఇక్కడ కూడా చూడండి ఎంత హైలో వస్తుందో. ఇలా మీ మీ స్టవ్లో కూడా ప్రాబ్లం ఉంటే సేఫ్టీ పిన్తో ఇలా ట్రై చేసి చూడండి, హండ్రెడ్ పర్సెంట్ వర్కౌట్ అవుతుంది. నేనైతే చాలా రోజుల నుంచి ఇలా ఉండేది, స్లోగా వస్తుంటే ఇలా ట్రై చేశాను, చక్కగా వెలిగింది. ఇంకొకటి టిప్ నెంబర్ టూ చూద్దాము. ఇక్కడ వచ్చేసి మనం టీ వడగట్టుకునే జాలు ఉంటుంది కదా, జారు ఇది. ఇక్కడ చూడండి, ఇదంతా కూడా మనము టీ అన్ టీ పొడి అదైతే ఏది ఉందో అదంతా పట్టేస్తూ ఉంటుంది. మనం ఒక్కొక్కసారి టీ మరుగుతున్నప్పుడు ఇది స్టీల్ కాబట్టి అందులోనే పెట్టేస్తూ ఉంటాము. అలా మరిగి మరిగి కూడా ఇలా ఇదంతా పట్టేసి ఉండి ఎంత తోమినా కూడా ఇది పోదు. టీ వడగట్టుకునేటప్పుడు చాలా అడ్డుగా ఉండేసి మనకు చాలా ప్రాబ్లం అవుతుంది. దీనిని ఈజీగా రిమూవ్ చేసుకోవచ్చు. ఇది స్టీలు జార్ అయితేనే చేయండి మీరు, ప్లాస్టిక్ జార్ అయితే మొత్తం కాలిపోతుంది. అది ప్లాస్టిక్ అయితే చేయకూడదు. అయినా ప్లాస్టిక్ దానికి ఇలా పట్టుకోదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ స్టీల్ వాటికే ఇలా పట్టుకుంటుంది. ఎందుకంటే స్టీల్ వాటినే మనము టీ మరుగుతున్నా కూడా అలా పెట్టేస్తూ ఉంటాము. ఇలా గ్యాస్ స్టవ్ ఆన్ చేసి ఇలా గ్యాస్ స్టవ్ పైన పెట్టండి. ఇది గ్యాస్ స్టవ్ పక్కన ఏమీ ఉండకుండా చూసుకోండి. ఇది పెట్టేటప్పుడు పక్కన ఏ థింగ్స్ లేకుండా మనం ఫుడ్ చేసుకునే కూడా అన్నీ దూరంగా పెట్టేసి ఇది చేయండి. ఎందుకంటే ఇది మన టీ పొడి ఇందులో ఏదైతే ఇరుక్కొని పోయి ఉన్నదో అదంతా కాలినప్పుడు ఏమవుతుందంటే మొత్తం ఫైర్ అనేది వస్తుంది. అంటే మనకు నాప్కిన్స్ కానీ ఇలాంటివి కూడా ఏమీ పక్కన లేకుండా అన్ని దూరంగా పెట్టుకొని చేయండి. పొరపాటున ఎక్కువ మంట వచ్చింది అనుకో, వాటిపైన పడింది అనుకో, అవి కూడా కాలిపోతూ ఉంటాయి. కాబట్టి కొంచెం థింగ్స్ ఏం లేకుండా దూరంగా పెట్టుకొని ఇదైతే చేయండి. ఇలా పెడుతున్నప్పుడు మనం అక్కడ ఆగిపోయిన టీ పొడి ఏదైతే ఉందో అదంతా కాలాలి. దీంట్లో నుంచి కూడా మంట అనేది వస్తుంది. వచ్చినప్పుడు స్టవ్ ఆఫ్ చేయండి. ఆటోమేటిక్గా ఇది ఇది మొత్తం ఏదో పుల్లలేసి వెలిగించినంతగా ఫైర్ వస్తుంది చూడండి, అంతా ఉండిపోతుంది. ఇందులో టీ పొడి, చక్కెర ఇదంతా కూడా మనము అలాగే వడగట్టుకొని తాగుతూ ఉంటాము రోజు. ఇప్పుడు చూసారు కదా, అసలు స్టవ్ ఆఫ్ చేసినాక కూడా ఎంతసేపు ఇది ఊరికే ఎట్లా ఫైర్ వస్తుందో మీరు చూడొచ్చు. నేను స్టవ్ ఆఫ్ చేసి పక్కన కూడా చూపిస్తాను మీకు. ఎంతగా మండుతుందంటే అంతగా ఉండిపోయింది అందులో. చూడండి, నేను ఇక్కడ మంచి సింక్ పక్కకు పెట్టాను ఏమి లేకుండా, ఎందుకంటే కొంచెం ఫైర్ కొంచెం వాటర్ పక్కన ఉంటే బెటర్ అని చెప్పేసి. చూసారు కదా, ఇందులో ఏదో మనం పుల్లలు వేసి ఏదో కిరోసిన్ పోసి వెలిగించినట్టుగా మంట అయితే వస్తుంది. జస్ట్ ఇది అది మనకు టీ పొడి ఏదైతే దానికి పట్టుకొని ఉందో అది మొత్తం కూడా ఇలా ఫైర్ అనేది వస్తుంది. కొంచెం టీ జార్ అయితే బ్లాక్ అవుతుంది, కానీ మళ్ళీ తోముకుంటే అంతా క్లియర్ అయిపోతుంది. ఇప్పుడు ఇది కాలడం వల్ల ఏంటంటే అదంతా పొడి పొడిగా అయ్యి రాలిపోయి మనకు కొత్త టీ జార్ అయితే తయారవుతుంది. మనకు పర్ఫెక్ట్గా రెడీ అవుతుంది మళ్ళీ టీ పో టీ టీ వడగట్టుకునే జార్ అనేది. ఇలా కాలిన తర్వాత చూడండి అంతా రాలుతుంది అదంతా కూడా. ఈ టీ జార్కి అయితే ఏమీ కాదు, ఇది స్టీల్ది కాబట్టి మనకి ఏ ప్రాబ్లం ఉండదు, ఎక్కడ ఏది కాలదు, డ్యామేజ్ అవ్వదు. మన టీ జార్ అనేది పర్ఫెక్ట్గా ఎలా ఉందో అలా ఉంటుంది. ఇది ఒక్కసారి ఇది మొత్తం దీంట్లో వేడి చల్లారినంత వరకు పక్కన పెట్టేయండి. ఈ పౌడర్ అంతా రాలిపోతుంటుంది ఇలా కొడుతుంటే. ఇక్కడ మీరు చూడొచ్చు, ఈ పొడి అంతా రాలిపోయింది. ఇప్పుడు ఇది పూర్తిగా చల్లారేంత వరకు నీళ్ళల్లో వేయకండి. పూర్తిగా చల్లారిన తర్వాత మన స్క్రబ్బర్ పెట్టుకొని రుద్దుకున్నాం అనుకో, కొత్త టీ జార్ లాగా తయారైపోతుంది. మళ్ళీ మనం పర్ఫెక్ట్గా వాడుకోవచ్చు. ఇలా మనకు ప్లాస్టిక్వి ఎలాగ ఇలా పట్టవు, ప్లాస్టిక్ని అయితే మనం కాల్చలేము కాబట్టి స్టీల్ వాటిని ఇలా కాల్చిన మళ్ళీ కొత్త టీ జార్ అయితే తయారు చేసుకోవచ్చు. నేను పూర్తిగా చల్లారిపోయిన తర్వాత పక్కన పెట్టేసిన తర్వాత తర్వాతనైతే నేను మొత్తం తోమేస్తున్నాను. పర్ఫెక్ట్గా అదంతా పోయి కొత్త టీ జార్ లాగా అయితే తయారవుతుంది. మనకు వడకట్టుకుంటే ఏమీ అడ్డుగా లేకుండా చాలా చక్కగా పనిచేస్తుంది. ఒక్కసారి మీ ఇంట్లో టీ జార్స్ ఇలా ఉంటే తప్పకుండా ట్రై చేసి చూడండి. పర్ఫెక్ట్గా తయారై మనకు టీ వడకట్టేటప్పుడు ఎటువంటి ప్రాబ్లం లేకుండా ఉంటుంది. చూసారు కదా, మొత్తం మొత్తం లేకుండా పోయింది. ఇక్కడ కొంచెం మరక అయితే ఉంది కానీ అది ఏం ప్రాబ్లం అవ్వదు, అది మనం తోముతూ తోముతుంటే పోయింది. ఎక్కడ కూడా మనకు అది పట్టేసుకున్నది అయితే ఎక్కడ లేదు. చూసారు కదా, తోమిన తర్వాత ఎంత బాగుందో. ఇంకా టీ కానీ ఏదైనా పర్ఫెక్ట్గా వడకట్టుకోవచ్చు. చాలా బాగుంది. ఈ టిప్ కూడా మీకు చాలా యూజ్ అవుతుంది కాబట్టి తప్పకుండా ట్రై చేయండి. మీ టీ జార్స్ కూడా ఇలా ఉండే ఉంటాయి చూడండి. ఎక్కడైనా ఏదైనా వడకడుతుంటే అడ్డు లేకుండా చక్కగా పోయింది అనమాట.
తప్పకుండా ట్రై చేయండి ఫ్రెండ్స్. అలాగే మనకు సేమియా ఉప్మా చేసుకునేటప్పుడు టిప్ నెంబర్ త్రీ, ఇది చాలా యూజ్ అవుతుంది అందరికీ. ఈ సేమియా ఉప్మా చేసుకుంటుంటే ఏమవుతుందంటే గడ్డలు గడ్డలుగా అయిపోతూ ఉంటుంది. అంటే మనము అంటే ఒక ఎక్కువ క్వాంటిటీలో చేసినప్పుడు ఏంటంటే ముద్ద ముద్దగా అవుతూ ఉంటుంది. ఏ ఏ ఎంత క్వాంటిటీలో చేసినా కూడా పొడి పొడిగా సేమియా ఉప్మా రావాలంటే ఇలా ట్రై చేయండి. ముందుగా అయితే సేమియాని ఒక్క చిన్న మంట మీద ఈ సేమియాని అయితే రోస్ట్ చేయండి, ప్లెయిన్గా రోస్ట్ చేయండి. కావాలంటే ఒక్క హాఫ్ టేబుల్ స్పూన్ కొంచెం ఆయిల్ కూడా వేసి రోస్ట్ చేసుకోవచ్చు, అది మన ఇష్టం. ఇలా రోస్ట్ చేసిన సేమియాని మనం సేమియా ఉప్మా కానీ సేమియా పలావ్ కానీ చేసుకుంటే ఒకదానికొకటి అతుక్కోకుండా పొడి పొడిగా వస్తూ ఉంటుంది. సేమియా ఉప్మా వేయించకుండా చేయండి, ముద్దలు ముద్దలుగా అయిపోయి ఇట్లా ఎలా అంటే మొత్తం అతుక్కొని పోతుంది, అసలు అది తినలేము, అస్సలు బాగోదు. ఇలా చేసిన తర్వాత చూడండి ఎంత పొడి పొడిగా వచ్చిందో. వేయించి చేయండి, పర్ఫెక్ట్గా వస్తుంది. మీరు ట్రై చేసి చూసిన తర్వాత నాకే చెప్తారు చాలా చక్కగా పొడి పొడిగా వచ్చిందని చెప్పేసి. ఈ సేమియా ఉప్మా అయితే ఎప్పుడైనా ఒకసారి నేను మా పిల్లల కోసం చేస్తాను. అతుక్కోకుండా ఇలా పొడి పొడిగా ఉంటుంది, పిల్లలు కూడా చక్కగా తింటారు. రేర్గా చేస్తాను, రేర్గా చేసినప్పుడు కూడా పొడి పొడిగా వస్తేనే చాలా బాగుంటుంది కదా. ఇక్కడ మీరు చూడొచ్చు, పలావ్ అయినా సరే సేమియా ఉప్మా అయినా సరే ఎంత పొడి పొడిగా వచ్చిందో. ఇలా రావాలంటే తప్పకుండా రోస్ట్ చేయండి. ముందుగా మీరు ఇది ప్రిపరేషన్కి ముందు రోస్ట్ చేసి పెట్టుకొని చేయండి, పర్ఫెక్ట్గా పొడి పొడిగా వస్తుంది. అందరూ కూడా తినడానికి చాలా ఎంజాయ్ చేస్తారు. ఇది ముద్ద ముద్దగా ఉంటే అసలు తిననే అసలు తినలేము దాన్ని. అందుకే ఇలా ట్రై చేసి చూడండి ఫ్రెండ్స్. మీకోసం ఇంకొక టిప్ అయితే చెప్తాను. ఇప్పుడు మనం అల్యూమినియం పాత్రలు అసలు వాడకూడదని చాలా చెప్తున్నారు. వీటిలో ఫుడ్ తినడం వల్ల స్లోగా మనకి ఈ అల్యూమినియం కూడా మన ఫుడ్తో పాటు మన బాడీలోకి వెళ్ళిపోతుంది అని చాలా వరకు ఇప్పుడు బాగా వస్తున్నాయి. అలాగని నాన్ స్టిక్ ప్యాన్స్ కూడా మంచివి కాదంటున్నారు. ఇవి వాడక అవి వాడక ఏం వాడాలనేది ఒక డౌట్ అయితే అందరికీ ఉంటుంది. మన ఇంట్లో స్టీల్ కుక్కర్స్ ఉన్నాయనుకో, కుక్కర్లో ఒకటి పప్పే కాదు ఏదైనా వండుకోవచ్చు. నేనైతే ఈ కుక్కర్లో విజిల్ పెట్టకుండా, దీనిపైన మూత పెట్టకుండా జస్ట్ కర్రీస్ కానీ, అంటే మనం కావాలంటే స్టీలు బాండీస్ కూడా కొనుక్కోవచ్చు. ఇందులోనే నేను పలావ్ చేశాను, కానీ కుక్కర్ విజిల్ పెట్టకుండా జస్ట్ క్యారెట్ పలావ్ అయితే చేశాను. ఇలా ఇందులోనే కర్రీస్ కూడా వండుకోవచ్చు. మనకు ఇప్పుడు అల్యూమినియం కాకుండా ఈ స్టీల్ కుక్కర్లు కొంచెం మందంగానే ఉంటాయి, కర్రీస్ కూడా అస్సలు మాడిపోవు, చాలా చక్కగా వస్తాయి. కాబట్టి ఇందులో ట్రై చేయండి. ఎన్ వీలైనంత వరకు అల్యూమినియం తగ్గించి వాడుకోవడంలో చాలా బెస్ట్ అని ఇప్పుడైతే చాలా వింటున్నాము. అందుకని చెప్పేసి నేను కూడా అల్యూమినియం వాడడానికి చాలా తగ్గించి ఇలా స్టీల్ కుక్కర్లోనే కర్రీస్ కూడా అన్నీ చేస్తున్నాను, చాలా బాగా వస్తున్నాయి. చూసారు కదా ఫ్రెండ్స్, ఇంకా మరిన్ని వీడియోల కోసం అయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. యూజ్ఫుల్ టిప్స్ అయితే చెప్తూ ఉంటాను. Thanks for watching friends. Please like my video.